CMR Jewellery Dasara Diwali Dhamaka offer flat 50% on gold jewellery Andhra and Telangana September 17 నుండి October 20 వరకు మాత్రమే.
కొండారెడ్డి హాస్పిటల్లో సీరియస్ గా ఉన్నాడు సార్. వాడికి ఏమన్నా అయిందనుకో లా అండ్ ఆర్డర్ సమస్య వస్తుంది. అందరూ అలర్ట్ గా ఉండాలి.
Okay sir.
Okay.
ఊరేసుకొని చావండ్రా, ఏం పీకుతున్నారా మీరు?
అది కాదన్నా,
నోరు మీరా. మన కొండన్న మీద చెయ్యేసి వాడు మార్కెట్లో హీరో అయ్యాడు. వాణ్ణి
నరకాలి, నరకాలి, ముక్కలు ముక్కలుగా నరకాలి.
కొండన్న కళ్ళు తెరిచేలోగా వాడి శవం నా కళ్ళ ముందుండాలి.
అక్కడికి రాలేదా? ఊరికే చేశాను.
ఏం కాదులే.
అక్కడికి వెళ్ళలేదట, మరి ఎక్కడికి వెళ్ళుంటాడు?
ఎక్కడికి వెళ్ళడు, వస్తాడులే, కంగారు పడకు.
మావయ్య, పోలీస్ జీప్ వచ్చింది.
సార్, శక్తి ఇంకా రాలేదు. వాడు రాగానే నేనే తీసుకొచ్చి అప్పగిస్తాను.
నోనో, నేను అందుకు రాలేదు.
మా అబ్బాయి తప్పు చేసేవాడు కాదు సార్, చాలా మంచివాడు. వాడిని క్షమించి వదిలేయండి సార్.
రాజేశ్వరి, వాడి మీద ప్రేమతో ఇలా మాట్లాడుతున్నాను సార్.
జనార్దన్, అందులో తప్పేం లేదు. ఒక అమ్మగా ఆవిడ ఎమోషన్ చాలా కరెక్ట్. చూడమ్మా, మీ అబ్బాయి చాలా మంచివాడు. అతనికి ఏ ప్రాబ్లం రాకుండా నేను చూసుకుంటాను. మీరంతా లోపలికి వెళ్ళండి, ప్లీజ్ ప్లీజ్ లోపలికి వెళ్ళండి. నేను కొంచెం ఆయనతో మాట్లాడాలి.
అమ్మా, ఏడవద్దమ్మా.
చూడండి మిస్టర్ జనార్దన్, జరిగిన ఎన్నో విషయాలను మనం జరగలేదని చెప్పాం. అలాగే జరగని ఎన్నో విషయాలను మనకు తెలిసి జరిగాయని చెప్పాం. జీవితంలో ఫస్ట్ టైం ఒక మంచి పని కోసం అబద్ధం చెబుదాం. కొండారెడ్డిని కొట్టింది మీ అబ్బాయి కాదు అవును, వేరే ఎవరో కొట్టారు.
సార్.
అలాగే కేసు ఫైల్ చేయమని చెప్పాను.
తప్పు సార్.
ఇందులో తప్పే ఉంది. తను ఎవరిని కొట్టాడు? ఈ ఊరంతా చావాలనుకునే ఒక నీచుణ్ణి కొట్టాడు. ఇదే కొండాగాన్ని 6 నెలల తర్వాత కొట్టుంటే శక్తికి అవార్డు గాని రివార్డు గాని ఇచ్చుండేవాళ్ళు. కొంచెం ఆలోచించండి. మీ శక్తి మన డిపార్ట్మెంట్కు కావాలి
సార్.
కొండాగాన్ని కొట్టిన తర్వాత శక్తి తిన్నగా నా దగ్గరికి వచ్చాడు. ఇప్పుడు తను నా కస్టడీలోనే ఉన్నాడు. ఓకే, మీరేం కంగారు పడకండి, నేను చూసుకుంటాను.
సార్, నేను మా అబ్బాయిని చూడాలి.
తొందరపడకండి. ఆ కొండాగాడి మనుషులు బయటే ఉన్నారు. వాళ్ళ వల్ల మీ అబ్బాయి ప్రాణాలకి ఏ టైంలోనైనా ప్రమాదం కలగచ్చు. ఈ కేసుకు ముఖ్యంగా కొండా స్టేట్మెంట్ చాలా ఇంపార్టెంట్. అంతవరకు కొంచెం ఓపిక పట్టండి.
Yes sir.
ఏంట్రా వీడు లాకప్లో వేయకుండా రిలీజ్ చేయకుండా అలా ఉంచేశాడేంటా అని చూస్తున్నావా? నువ్వెవరిని కొట్టావో తెలుసా? కొండారెడ్డిని. ఎవరికైనా వాణ్ణి ఎదిరించాలనే ఆలోచన వస్తేనే చాలు, వెంటనే వాణ్ణి నరికేస్తాడు. అలాంటోణ్ణి కొట్టావు. వాడు బతికాడంటే నీ కుటుంబాన్ని లేపేస్తాడు. అది జరగకూడదు అంటే నువ్వు డిపార్ట్మెంట్లో చేరాలి. ఏంటి ఆ గొడవ?
సార్, తాగి పోలీస్ స్టేషన్ మీదే రాళ్ళేస్తున్నాడు సార్ వీడు.
రౌడీ షీటర్ని బడాబాబుల్ని వదిలేండి, పేకాటగాళ్ళని తాగుబోతాడని తీసుకొచ్చి కొట్టండి. వదిలేయండి వాళ్ళని.
ఏనొకడు సంతకం తీసి వదిలేయండి వాడిని. మళ్ళీ చుట్టుపక్కల కనిపించావు చంపేస్తా.
నా సర్వీస్లో నాకు ఛాలెంజింగ్ గా నిలిచింది ఆ కొండగడకుడే. అలాంటి వాడిని ఢీకొన్నావు, నాకు చాలా గర్వంగా ఉంది.
ఏంట్రా చూపు, పోరా.
సార్, హాస్పిటల్ నుంచి ఫోన్ వచ్చింది. కొండారెడ్డికి స్పృహ వచ్చిందట. అన్నా, నేను హరిని. శక్తి స్టేషన్లో ఉన్నాడు. అక్కడ ఇన్స్పెక్టర్ కూడా ఉన్నాడు. రాత్రికి వేసేద్దాం అన్నా.
ఏంటన్నా లోపలికెళ్ళి ఏసీ కూడా చూస్తున్నా?
కాసేపట్లో పవర్ కట్ అవుతుంది.
వస్తాను.
రండ్రా. వెతకండ్రా. వాడు ఎక్కడున్నాడు వెతకండి. కానిస్టేబుల్స్, కరెంట్ ఎలా వచ్చింది? ఏయ్ ఇన్స్పెక్టర్! ఏయ్ వద్దురా, ఈ విషయంలో నువ్వు జోక్యం చేసుకోకు.
పోలీస్ స్టేషన్ అటాక్ చేస్తారా?
నిన్ను వదిలేసి ఆ రోజే నిన్ను వేసేయాల్సింది.
ఇదే మీ మీద కేసు. ఓ
పెట్టుకోకు. నీ అంతు చూస్తానురా. మమ్మల్ని లోపలేసుకో.
షటప్! లాక్కురండి రా వాణ్ణి. నాకు తెలుసురా, వీణొక్కడిని వదిలేస్తే మీరందరూ దొరుకుతారని. ఒక్కడిని వదలకుండా తీసుకొస్తాడని నేను ఊహించలేదురా. You scoundrels.
Kondareddy, Kondareddy, inspector గారు వచ్చారు చూడు.
నిన్ను కొట్టింది ఎవరో తెలుసా?
నన్నెవరూ కొట్టలేదు, నాకేమీ తెలీదు.
ఈ స్టేట్మెంట్లో ఒక సంతకం పెట్టండి.
ఇన్స్పెక్టర్, వాడు నీ కస్టడీలోనే ఉన్నాడు కదా, వాడికి నేను చెప్పానని చెప్పు. నేను ప్రాణాలతో ఉన్నది వాడి ప్రాణాలు తీయడానికేనని.
నమస్తే అన్న.
నమస్తే అన్న. అన్నా నమస్తే అన్నా. మనకొట్టే అన్నా, కొంచెం టీ తాగిల్లనా? అలా పట్టించుకోకుండా పోతే ఎలా? రే అనుకుంటీరా అన్నా, నేను నీ మనిషినన్నా. అన్నా ఏమైనా డబ్బు అవసరం అయితే చెప్పనా, పంపిస్తాను.
రండ్రా, అన్నేస్తున్నాడు.
నీకోసం ఎదురు చూస్తున్నావన్నా.
ఏంట్రా అన్నయ్య అని ఇంట్లో పిలిచినట్టు మర్యాదగా అన్నాను పిలువు. నువ్వు పదన్నా. అన్నా నువ్వు పదా. నీకెందుకు భయం, నేనున్నాను కదా. ఎవరికైనా ధైర్యం ఉంటే టచ్ చేసి చూడండి రా, చించేస్తాను. కొండగాడంట యాడ్రా వాడు, రమ్మండ్రా వాడిని. కొండగాడంటే నాకు దీంతో సమానం. ఏందన్నా మూడు సరిగ్గా లేదా? రేపు కలుద్దాం. అన్నా నువ్వు బోన్నా, నేను చూసుకుంటా, నేనుండా.
అమ్మా లేచి ఏమైనా తినమ్మా. నాకేమి వద్దు, నా కొడుకు వచ్చిన తర్వాతే తింటాను. అదే ఇన్స్పెక్టర్ చెప్పారు కదా, చెప్పేది వినమ్మా. అన్నయ్య వచ్చాడు.
నీకేం కాలేదు కదా?
నాకేం కాలేదంటున్నానుగా.
శక్తి అన్నయ్య, శక్తి ఏంట్రా అందరూ ఏవేవో చెప్తున్నారు, ఎవరిని పల్లెత్తు మాట అనేవాడివి కాదు, ఎందుకలా చేశావు?
ఏంటమ్మా నువ్వు అనేది? నాన్ననొకడు నడి రోడ్లు అన్యాయంగా కొడుతూ ఉంటే నన్ను చూస్తూ ఊరుకోమంటావా? ఒకవేళ నాన్న చనిపోయి ఉంటే ఏం చేస్తున్నావురా నువ్వని నా చొక్కా పట్టుకుని అడగవా?
అయ్యో
చెప్పమ్మా, నువ్వు అడగవాక?
ఆపరా. ఏదేమైనా చట్టాన్ని చేతుల్లోకి తీసుకోవడానికి నువ్వెవరు? నీ కళ్ళ ముందు జరిగినా సరే క్రిమినల్స్ తో పోరాడుతూ చచ్చిపోవచ్చు.
ఏం మాట్లాడేది?
డ్యూటీ.
అది మీ డ్యూటీ కావచ్చు నాన్న, కానీ నేను చేసింది కొడుగ్గా నా డ్యూటీ.
నువ్వు పద నాయనా.
శక్తి, శక్తి.
పిలిచావా నాన్న?
కూర్చోయ్యా.
పర్వాలేదు నాన్న.
ఆవేశంలో మనం తొందరపడి చేసే పనులే మన జీవితాల్ని తలకిందులు చేస్తాయి. అదృష్టం కొద్దీ అలా ఏం జరగలేదు. జరిగింది ఏదో జరిగింది, అంతా మర్చిపోదాం. నా మీద కోపమా నాన్న?
లేదు నాన్న.
సరే వెళ్ళి పడుకోయ్యా.
ఓ సిరకసి చూస్తుంటే నీకేసి దిల్లంతా తగలడిపోతుంది.
సూపర్ ఫిగర్ కదా, కరెక్ట్ చేశారా?
ప్రయత్నిస్తూనే ఉన్నా, సెట్ అవడం లేదే.
ఎన్నాళ్ళుగా?
దానికి నాకు పెళ్ళైన రోజు నుంచి.
సార్ అంటే ఆవిడ మీ వైఫా?
అవును.
ఏమండి ఇలా రండి. అక్కడేం చేస్తున్నారు? ఎక్కడికి వచ్చినా నోటి దురదే.
అందుకే దూల తీర్చుకుంటున్నాను.
సరే సరే, వంకాయలు ఎంతమ్మా?
ఎవడ్రా?
నాకు అడ్డం వచ్చేదే?
మార్కెట్ రౌడీలంటే వీళ్ళేనా?
ఏం చూస్తున్నావురా?
వీళ్ళ మామూలు మార్కెట్ ఎప్పుడూ తగ్గదనుకుంటాను. అయ్యో అయ్యో, నేను కాదు.
నమస్కారం అన్నా.
ఏంటి నువ్వు నన్ను అన్నా అంటున్నావు?
శక్తి అన్న బావ కూడా మాకు అన్నే కదన్నా.
ఓ, ట్రాక్ అలా వెళుతోందా? వీళ్ళు మనల్ని హీరో చేయాలని చూస్తున్నారు. ఈ అవకాశాన్ని వదులుకోకూడదు, ఉపయోగించుకుంటాను. ఇప్పుడు చూడండి రా నా పెర్ఫార్మెన్స్. ఏంట్రా వదిన ఎంతసేపు వెయిటింగ్ లో ఉండాలిరా?
వదిన కావాల్సిన తీసేయండి.
వదినా?
అవును, అన్న పెళ్ళం వదినే
అంతే కదా.
అన్నా?
అవును, అన్న ఆటం బాంబు అణుబాంబు అని ఈ బాయ్స్ ఏదో ఒకటి చెబుతూనే ఉంటారు. అవన్నీ నువ్వు పట్టించుకోకు. అన్నిటినీ నువ్వు 2-2 కిలోలు తీసే వేసుకో.
తొందరగా ఏంట్రా, నా మెడ మీద కత్తుంది.
తీసుకున్నావా?
తీసుకున్నారండి.
ఏంటి బీట్రూట్ ఈ కలర్ లో ఉంది?
మరి ఏ కలర్ లో ఉంటదండి?
అన్న ఎదిరించి మాట్లాడతావా?
చూసావా, బీట్రూట్ అంటే ఈ కలర్ లో ఉండాలి.
ఇప్పుడు లేదండి, రాగానే ఇంటికి పంపిస్తానే.
అదే
కూరగాయలకి డబ్బులు.
బాబాయ్ డబ్బులు వద్దండి.
ఏంటండి వద్దంటుంది?
ఇక మీద ఎప్పుడు ఇంతే. పద వెళదాం.
మీలో ఇంత ధైర్యం ఉందా?
పూజ, ప్రేమకు కట్టుబడ్డం వల్ల ఇంట్లో నేను ఒక మంచు పర్వతాన్ని, వీధిలోకి వచ్చానంటే నేను ఒక అగ్ని పర్వతాన్ని.
ఇప్పుడే అర్థమైంది. ఎందుకండి ఏడుస్తున్నారు?
కాదు, నేను ఒక అండర్ గ్రౌండ్ డాన్ అన్నది ఇన్నాళ్ళుగా నీ దగ్గర దాచిపెట్టాను. ఇప్పుడు నువ్వే కనిపెట్టావు. నన్ను వదిలి వెళ్ళిపోవు కదా.
భలే వారండి.
టైగర్ ని టచ్ చేయకు పూజ.
ఏంటండి?
ఎందుకంటే ఏదో ఒక రోజు నేను ఎన్కౌంటర్ కావలసిన వాణ్ణి.
ఊరికే మార్కెట్లో ఆటలాడకండి.
అంటే ఇంట్లో ఆడుకుందామంటావా?
నేనేం వినలే.
మిస్టర్ కొండారెడ్డి, మున్నా హత్య కేసులో నిన్ను మొదటి ముద్దాయిగా అరెస్ట్ చేస్తున్నారు. ఇదిగో వారెంట్.
విషయం తెలిసి కంగారు పడ్డాము. ప్రాబ్లం లేదు కదా?
ఏమీ లేదు, ఇన్స్పెక్టర్ గారు చూసుకుంటున్నారు.
అలాగా.
హలో మామయ్య, ఎప్పుడొచ్చారు?
ఇప్పుడే. బాగున్నావా? శక్తి
ఎప్పుడొచ్చారు?
దివ్య కూడా వచ్చింది, వంటింట్లో ఉంది.
ఏ దివ్య,
వస్తున్నాను.
ఏంటమ్మా దివ్య, కిచెన్లోకి వచ్చావు? టీ కావాలా?
అత్తయ్య, నేను మిమ్మల్ని చూడడానికి వచ్చాను, వేరెవరి కోసం రాలేదు. మిమ్మల్ని చూస్తే బాధగా ఉంది అత్తయ్య. కేఆర్ విజయ లాగా అమ్మోరు కాస్ట్యూమ్స్ వేసి హాల్లో కూర్చోబెట్టి పూజించాల్సిన మిమ్మల్ని ఇలా కిచెన్ లో కష్టపెడుతున్నారే. ఇదంతా కొద్ది రోజులే, నేను వచ్చాక మీకు ఫుల్ రెస్ట్. ఇవ్వండి ఇవ్వండి, నేను ఇస్తాను.
సరే సరే,
Side please. Vinod, coffee.
Thanks వదినా.
బామ్మ, నేను నిన్ను ఎంత మిస్ అయ్యానో తెలుసా? చూడాలనిపించింది, వచ్చేసాను. నువ్వు ఇక్కడ ఉండాల్సిన దానివి కాదు. అమెరికాలో కనుక పుట్టుంటే నెక్స్ట్ స్పీల్బర్గ్ నువ్వే. ఎంత క్యూట్ గా కథలు చెప్తావు.
ఇలాగే అమ్మా మీ తాతయ్య కూడా చెప్పేవాడు ఆ రోజుల్లో.
తర్వాత వింటాను.
1 2 3 నేను నాకు నేనే రాజు మంత్రి వాగిస్తా పగలు రాత్రి.
కాఫీ తీసుకో.
చాలా thanks అమ్మా.
ఎలా ఉండేవాడివి ఇలా చెక్కావే.
ఈ రోజు నేను లోపల బనీన్ వేసుకోలేదమ్మా.
కటింగ్లు ఇస్తున్నావా?
అవును, ఏం చేస్తున్నావు?
ఇదా, ఇది పక్కనే వెంకటేశ్వర స్వామి గుడి ఉంది కదమ్మా, ఆయన గొడుగమ్మా. సైడ్ లో కొంచెం చిరిగిందన్నారు. సరే ఇవ్వండి నేను కుట్టిస్తాను అన్నాను. ఏదో దైవకార్యంగా ఉంటుంది కదా అని.
ఏమండి, లోన్ లంగా కుట్టడానికి ఇంతసేపా? త్వరగా కానివ్వండి.
ఇది నీలంగానా? చూడమ్మా, సర్కస్ టెంట్ కంటే పెద్దదిగా ఉంది.
ఎక్కడికి వెళ్ళాడు?
ఎవరిని వెతుకుతున్నావు?
నేనెవరిని వెతకట్లేదు.
ఓహో, నువ్వు నన్ను చూడ్డానికి రాలేదా?
నిన్నెందుకు చూడ్డానికి వస్తాను? నువ్వు నన్ను చూడ్డానికి వచ్చావా? ఎంత పెద్ద గొడవ జరిగింది, నేను ఎంత కంగారు పడ్డానో తెలుసా? ఒక ఫోన్
ఇందాక నుంచి అన్నయ్య ఎక్కడ ఎక్కడ అని అడుగుతున్నావు కదా, అన్నయ్య వచ్చేసాడు. ఓ, మీట్ అయ్యారా? Okay okay, carry on. వదినా, పిక్చర్ స్టార్ట్ చేయకముందే అన్నయ్య ఇక్కడికి వచ్చేస్తాడు కదా.
వచ్చి ఏం చేస్తాడు? ఉండే రష్ చూస్తే టికెట్స్ దొరకవనుకుంటాను.
టిక్కెట్లు దొరకవా? ఎవరుండగా ఈ మాట అంటున్నావు?
మీ నాన్న పోలీస్ అనే ధీమాతో మాట్లాడుతున్నావా? ఆయన యూనిఫామ్ లో ఉంటేనే ఎవరు పట్టించుకోరు. ఇప్పుడు మఫ్టీలో వచ్చారు, ఒక్కడు లెక్క చేయడు.
మా నాన్న ఎందుకండి, మీరే వెళ్ళి టికెట్లు తీసుకురండి.
నేనా?
అవును, ఇప్పుడు ఈ ఊళ్ళో మీరు ఎక్కడికెళ్ళినా గౌరవిస్తారు కదా.
అవునవును, అందుకని ఇటువంటి చిన్న పనులు చేయాలని ఆలోచిస్తున్నారు. నేను హడావులో చెక్ బుక్ తీసుకురాలేదు. మీ నాన్నడికి కొంచెం క్యాష్ తీసుకొస్తావా?
ఉండండి. నానా, నానా.
ఏంటమ్మా?
ఓ 500 ఇవ్వండి, మీ అల్లుడు అడిగారు.
తీసుకో.
ఇదిగో తీసుకోండి, త్వరగా వెళ్ళండి.
మా ఫ్యామిలీకి 12 టికెట్లు ఇవ్వండి.
బయట హౌస్ బోట్ బోర్డు చూసినావు కదా, మళ్ళీ టికెట్ల కోసం వస్తాడు. ఎలవయ్యా ఎలా? అరే చెప్తాను కదా, ఫోన్ తెస్తావేంటి?
శక్తి, నేనే బావని మాట్లాడుతున్నాను. మన ఫ్యామిలీకి 12 టికెట్లు అడిగావు కదా, వచ్చి అడిగాను, లేవంటున్నాడు. కానీ చేతిలోనే టికెట్లు పెట్టుకున్నాడు. ఇప్పుడు ఏం చేయమంటావు? టికెట్స్ మాత్రమే తీసుకురానా, లేక చేతి నరికి తీసుకురానా? ఏంటి ఆయనకే టికెట్ ఇమ్మంటావా?
సార్ సార్ ఏ శక్తి సార్?
ఏంటి ఏ శక్తి? నేను చెబితే రౌడీ కొండలు కొట్టి జైలుకు పంపించాడే ఆ శక్తి.
శక్తి భావనని చెప్పొచ్చు కదా, ఎందుకు ఇలా చేస్తున్నారు? మీకు ఎన్ని టికెట్లు కావాలో చెప్పండి, నేను ఇస్తాను.
ఎన్నున్నాయో అన్ని మిగతా నేను ఇస్తాను. ఈ టికెట్స్ ఏమైనా అమౌంట్ ఇవ్వాలా?
అదే వద్దు సార్, ఈ రోజు కలెక్షన్ కూడా మీ ఇంటికి వస్తుంది. మీరు వెళ్ళి సినిమా చూడండి. మీరు రావడమే మా అదృష్టం సార్.
కూర్చో కదా.
నాన్న మీరు అక్కడ కూర్చోండి. ఎక్కడికి వెళ్తున్నావు?
ఏంటి?
కూర్చో.
చిలిపి పనులు చేసుకుంటూ సినిమా చూడొచ్చు. ఏమంటావు? చూడండి చూడండి, రజనీకాంత్ సినిమా ఎంజాయ్ చేస్తూ చూడండి.
తర్వాత ఏంటి ఎప్పుడు దిండులో ఉండేదాను, ఈరోజు దూదిలో ఉన్నావేంటి? It's all right. బుగ్గ మీద అందంగా సొట్టుండేది, ఈ రోజు ఏంటి పెద్ద హోలు పడింది?
ఇది నా నోర్రా.
బామ్మ బామ్మ, బాడీ ఇప్పుడు మారింది.
సినిమా చూడడానికి వచ్చావా?
ఏ దివ్య, నువ్వు ఈ సీటుకి రావే, నాకు కనిపించట్లేదు.
అడ్జస్ట్ చేసి చూడమా.
నువ్వు కాస్త హైట్ గానే ఉన్నావుగా, రాయిటు.
ప్రాణం తీస్తున్నావు.
సార్ కొంచెం డౌన్ అవుతారా?
బావయ్య.
ఏమండి ఏమండి, అల్లుడు మీరు ఇట్రండి.
ఏంటి బాబు, నువ్వు ఈ సీట్లోకి వస్తావా?
రండి మావయ్య.
హలో, కొంచెం డౌన్ అవుతారా? ఇంకొంచెం డౌన్ అవ్వండి, కొంచెం.
వినోద్, ఇలా రారా.
శక్తి శక్తి, ఇక్కడ ఒక ముసలి నల్లిపోరు తట్టుకోలేకపోతున్నాను. నువ్వు ఇక్కడికి వస్తావా? నేను అక్కడికి వెళతాను.
సరే రా బావ.
హలో, కనపడ్డల్లా, కొంచెం డౌన్ అవ్వండి.
ఏయ్, నువ్వేనా అందరినీ డిస్టర్బ్ చేస్తోంది? నువ్వు ఇక్కడ మెయిన్ పిక్చర్ చూస్తున్నావు, అక్కడ చూడరా, నీ పెళ్ళాన్ని ఇంకొకడు చూస్తున్నాడు.
ఏయ్ చేరీరా.